రాష్ట్రంలోని ఇరవై ఆరు జిల్లాల్లో అత్యంత తొందరగా అభివృద్ధి పదంలో ముందుకు దూసుకువెళ్తున్న ప్రాంతం రాయచోటన్న ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి. అన్నమయ్య జిల్లా రాయచోటిలో సుండుపల్లి రోడ్డులోని గంగోత్రి సమీపంలో జిల్లా పరిషత్ కార్యాలయ నిర్మాణానికి Z P chairman Amarnath Reddy, M L A Srikanth Reddy భూమి పూజ చేశారు. ఒకటి పాయింట్ రెండు కోట్ల జెడ్పీ నిధులతో పదకొండు ఎకరాల్లో స్థలం చదును, ప్రహారీ గోడ నిర్మాణ పనులను ప్రారంభించారు. ఈ యొక్క కార్యక్రమంలో నియోజకవర్గంలోని జెడ్పీటీసీలు, ఇతర ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ రాయచోటి జిల్లా కేంద్రం కావడంతో అనేక జిల్లా ప్రభుత్వ కార్యాలయాలు సమకూర్చుకోగలిగామన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుండి అభివృద్ధి ధ్యేయంగా పాలన సాగుతుందని, కరోనా కారణంగా రెండున్నర సంవత్సరాలు ఆలస్యమైనప్పటికీ తర్వాత రాష్ట్రంలో అభివృద్ధి ఇతర రాష్ట్రాలకు మార్గదర్శకంగా నిలిచిందన్నారు. రాయచోటి పట్టణంలో అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందుతున్నాయన్నారు. వాణిజ్య పరంగా మదనపల్లి రోడ్డు అభివృద్ధి చెందిందని, కొత్తపేట, గాలివీడు రోడ్లు, పార్కులు, నగరవనం వంటివి పట్టణ ప్రజలు ఆహ్లాదకరమైన వాతావరణంలో సేద తీరేందుకు అభివృద్ధి చేశామన్నారు. మాసాపేట, వగర రోడ్డు, ప్రభుత్వ కార్యాలయాలు, శిల్పారామం వంటివి ఏర్పాటు జరుగుతున్నాయన్నారు. చిత్తూరు రోడ్డులో టీటీడీ కళ్యాణ మండపం, traffic police station, park, urban centre, Gunikantla మార్గంలో జెడ్పీ క్యాంపు కార్యాలయం ఏర్పాటైందన్నారు. సుండుపల్లి రోడ్డు సైతం అభివృద్ధిలో భాగంగా పట్టణంలో ఫోర్ లైన్ డబల్ రోడ్లు ఏర్పాటయ్యాయని, సందిగొల్ల వంక వద్ద హైలెవెల్ బ్రిడ్జి మంజూరు చేయించామని తెలిపారు.
రాయచోటి ఏర్పడినప్పటి నుంచి కూడా అన్నీ కూడా కొత్తగా ఏర్పడిన జిల్లాలలో ఏ జిల్లాలలో కూడా ఇంత ముందడుగులు పడిండో ఈరోజు అన్ని విధాలు కూడా అన్ని ఆఫీసెస్ అన్నీ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్లో చాలా ముందంజలో ఉన్నాం. ఇరవై నెలలైంది జిల్లా ఏర్పడి. ఇరవై నెలల్లోనే అనేకమైనటువంటి అన్నీ కూడా కార్యక్రమాలు శంకుస్థాపనలే కాదు, పూర్తి చేసే కార్యక్రమాలు కూడా ఎన్నో జరిగాయి. ఈరోజు చాలా మేము చాలా శుభదినం అనుకుంటాం. ఈరోజు సుండుపల్లి రోడ్డుకి సంబంధించి పదకొండు ఎకరాలలో కొత్తగా జిల్లా పరిషత్ ఇక్కడ నిర్మించేదానికి భూ కేటాయింపు జరగడం, దాని తర్వాత గౌరవ జిల్లా పరిషత్ చైర్మన్ అమర్నాథ్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేయడంతో ఆయన కోటి ఇరవై లక్షల వరకు ఇచ్చారు ఈ కాంపౌండ్ వాళ్ళకి కమ్ ప్లస్ ల్యాండ్ లెవెలింగ్ అంతా కూడా. అలాగే మిగిలినటువంటి ఒక బిల్డింగ్ కోసం కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. రాబో రోజులలో ఒక మంచి జిల్లా పరిషత్ సభాభవనము, జిల్లా పరిషత్ ఆఫీసు నిర్మించుకునే దానికి కూడా ప్లానింగ్ అన్నీ కూడా చేసుకుంటున్నాం. అంటే ఒక ముందు చూపుతో భవిష్యత్ తరాలకు ఉపయోగపడే విధంగా ఈ పదకొండు ఎకరాలు కూడా ఈరోజు ఇక్కడ say about cost more than మూడు కోట్ల పైన ఉందంటున్నారు ఇక్కడ. అలాగే ఐదు కోట్ల వరకు రీచ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. దాదాపు యాభై కోట్ల పైన ప్రాపర్టీ జిల్లా పరిషత్కు మనం ఇచ్చిన వాళ్ళం అవుతాం.
ఎక్కడ ఒక సెంటు భూమి కూడా అన్యక్రాంతం కాకుండా ప్రతి ఒక్కటి సద్వినియోగం చేసుకొని ఆ బిల్డింగ్స్ అయిన తర్వాత ఆ చుట్టు ప్రాంతాల్లో వచ్చేటువంటి ఎంతో డెవలప్మెంట్ కూడా మనం గమనించాలి. ఈరోజు చాలా అదృష్టంగా భావిస్తున్నాం జిల్లా పరిషత్ సంబంధించి ఇక్కడ శంకుస్థాపన చేయటం. ఆరు నెలల్లో ఇవన్నీ కూడా కాంపౌండ్ వాళ్ళు ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకొని బిల్డింగ్ కూడా ఇంకొక కోటి రూపాయలు అదనంగా చిత్తూరు జిల్లా పరిషత్ కూడా రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. వస్తే ఒక మంచి క్యాంప్ ఆఫీస్ టైప్ కూడా ఇక్కడ నిర్మించేసుకొని రాబో రోజులలో పెద్ద సభాభవనము ప్లస్ జిల్లా పరిషత్ ఆఫీస్ కూడా నిర్మించుకుంటాం. అన్ని ప్రాంతాలు, అన్ని అన్ని కార్నర్స్, ఒక పక్క ఒక పక్కన అటు పక్కన నిన్ననే హండ్రెడ్ క్రోర్స్తో ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్ కోసం వంద కోట్లు రావటం, అదే ఒక పక్కన టౌన్కి అటు పక్కన టౌన్కి ఇటు పక్కన ఈరోజు జిల్లా పరిషత్ శంకుస్థాపన చేసుకోవడం, అన్ని వైపులు అన్ని ప్రాంతాలు అన్ని రోడ్లు కూడా అన్ని అన్ని సైడ్స్ డెవలప్ చే చేసేదానికి మా వంతు ప్రయత్నం గట్టిగా చేస్తున్నాం. అలాగే ఇంకా మిగిలినటువంటి ఆఫీసెస్ ఏవేవైతే రావాలనో వాటి అన్నిటిపైన కూడా దృష్టి పెట్టాం. రాబో రోజులలో రాయచోటి దశ దిశ మారబోతుంది. రెండు రాబో రెండు సంవత్సరాలలో ఇప్పటికే ఎంతో మారింది. ఇంకా రెండు సంవత్సరాలలో ఈ నియోజకవర్గం పూర్తి స్థాయిలో అన్ని రకాల అభివృద్ధి చెందుతుంది. ఈరోజు స్థల కేటాయింపులలో కానీ మిగిలిన ఆఫీసెస్లో ఫండ్స్ విషయాలలో కానీ నాకు సహకరిస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే మా పార్లమెంట్ సభ్యులు మిథున్ రెడ్డి గారికి, గౌరవ స్పెషల్ సెక్రటరీ ధనంజయ రెడ్డి గారికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటున్నాను.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.